Nepal లో ఏమైంది? కేవలం 24 గంటల్లో ప్రభుత్వం కుప్పకూలిపోవడానికి కారణాలేంటి? దశాబ్దాలుగా ఎన్నో సమస్యలతో లోలోపల నలిగిపోతున్న ప్రజల ఆగ్రహం సోషల్ మీడియా బ్యాన్తో ఒక్కసారిగా బద్దలైంది. జెట్ స్పీడ్తో Gen-Z తరం దూసుకొచ్చింది. Gen-Z తరం అంటే 1994 అలాగే 2015 మధ్య పుట్టిన వాళ్ళనే Gen-Z తరం అంటారు. Nepal ని చాలా తరంగా నిరుద్యోగం వెంటాడుతుంది. కేవలం ఈ 2024లో 20.82% నిరుద్యోగ రేటు నమోదైంది Nepal లో. Nepal లో ఉద్యోగాలు ఏం లేవు కాబట్టి Nepal లో ఉండే చాలామంది యువకులు విదేశాలకు వలసలకు వెళ్ళిపోతున్నారు. అంతలా దిగజారిపోయింది అక్కడ ప్రభుత్వం. ఇంకా చెప్పాలంటే చాలామంది యువకులు రష్యా ఉక్రెయిన్ ఆర్మీలో జాయిన్ అయ్యారు. 2024 ఫిబ్రవరి 11 వరకు దాదాపు 15,000 మంది Nepal students రష్యన్ ఆర్మీలో జాయిన్ అయ్యారంటే అర్థం చేసుకోవాలి. వాళ్లకు రష్యన్ ఆర్మీ వాళ్ళు కేవలం $4,000 ఇచ్చేవారు. ఏదైనా వార్ సమయంలో Nepal స్టూడెంట్స్ని ముందు లైన్లో నిలబెట్టేది రష్యన్ ఆర్మీ. దీంతో వేలాది మంది నేపాల్ యువత రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ప్రాణాలు కూడా కోల్పోయారు. ఈ విషయం కూడా నేపాల్ యువత రీసెంట్గా చేసిన గొడవలకి కారణమైంది. Nepal రాజకీయాల కొడుకులు మాత్రం ఫారెన్ రాష్ట్రాల నుంచి వస్తుంటే నేపాల్ యువత మాత్రం ప్రాణాలు కోల్పోయి 6 అడుగుల క్లాత్లో శవాలై వస్తున్నారు అని Gen-Z స్టూడెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Nepal లో ఉండే రాజకీయ నేతల పిల్లలు మాత్రం విదేశాల్లో విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నారు. ఎలా అంటే లగ్జరీ కార్లు, కాస్ట్లీ డ్రెస్సులు, హోటల్స్లో పార్టీలు, ఇలా ఎంజాయ్ చేయడమే కాక అవన్నీ వీడియోస్ తీసి వాళ్ళ సోషల్ మీడియాలలో పోస్టులు చేసేవాళ్ళు. ఇది Nepal లో ఉండే స్టూడెంట్స్కి నచ్చేది కాదు. ఎందుకంటే Nepal లో ప్రజలు కట్టే ట్యాక్స్ల మనీతో రాజకీయ నేతల పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో Gen-Z యూత్ వైరల్ చేస్తూ వచ్చింది. నెపో కిడ్స్, నెపో బేబీ పేర్లతో ఒక యుద్ధాన్ని నడిపింది. ఎలా అంటే Nepal లో ఉండే స్టూడెంట్స్ పరిస్థితిని వీడియో తీసి అక్కడే ఉండే రాజకీయ నాయకుల పిల్లల వీడియోలు పక్కన పెట్టి కంపేర్ చేస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి వైరల్ చేసేవాళ్ళు. మీకి ఒకలా మాకి ఒకలా అన్న ప్రజాస్వామ్యం అని రివర్స్ క్వశ్చన్ చేశారు Nepal students. ఇదంతా ఒక ఎత్తు అయితే Nepal ను గత 17 సంవత్సరాలుగా 3-4 ఫ్యామిలీలే పాలిస్తొస్తున్నాయి. ఇదంతా అక్కడ యువతకి నచ్చలేదు. అందిన కాడికి పట్టుకుంటూ తాతలు తర్వాత వాళ్ళ నాన్నలు తర్వాత కొడుకులు ఇలా వాళ్ళే Nepal ని పరిపాలిస్తూ ప్రజల ధనాన్ని దోచుకుంటూ వస్తున్నారు. 17 సంవత్సరాల కాలంలో 13 సార్లు గవర్నమెంట్లు చేంజ్ అయ్యాయి. 4-5 ఫ్యామిలీలకి చెందిన వాళ్ళే పొత్తులు పెట్టుకుంటూ అందిన కాడికి దోచుకుంటూ ఉన్నారు అని Nepal లోని యువత మండిపడుతున్నారు. కానీ Nepal పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చేది చల్లటి మంచు కొండలు, అందమైన టూరిజం స్పాట్లు. అలాంటి Nepal ఇప్పుడు తగలబడిపోతుంది. అక్కడ ఉన్న 20 నుంచి 25 ఏళ్ళ యువకులు, లక్షల మంది యువత ఆగ్రహంతో రోడ్లపైకి వచ్చేశారు. స్కూల్ యూనిఫామ్లు, కాలేజ్ యూనిఫామ్లలోనే నిరసనలకు దిగారు. అక్కడ ఉన్న నేతల అసమర్థ పాలనపై రగిలిపోతున్నారు. 26 సోషల్ మీడియా యాప్లపై నిషేధం విధిస్తున్నట్లు Nepal ప్రభుత్వం చేసిన ప్రకటన అక్కడ ఉన్న యువతని మరింత కోపానికి గుర్తు చేసింది. అవినీతికి వ్యతిరేకంగా ఉన్న హమీ Nepal అనే ఎన్జిఓ సంస్థ ఆధ్వర్యంలో Gen-Z యూత్ చేపట్టిన శాంతియుత నిరసన చివరికి చాలా హింసాత్మకంగా మారింది. అక్కడే ఉండే ప్రధాని ఇంటిపై, పార్లమెంట్ భవనం, కోర్టులు, గవర్నమెంట్ ఆఫీసులు, కేంద్ర మంత్రుల భవనాలు, ఇలా గవర్నమెంట్ది ఏది కనిపిస్తే వాటికి నిప్పు అంటించేశారు. చివరికి ప్రధానమంత్రి కేపీ ఓలీ తన పదవికి రాజీనామా చేసినా కూడా హింస మాత్రం ఆగలేదు. అక్కడ యువత ప్రజా నాయకులపై కూడా దాడులు చేశారు. అప్పటికీ కంట్రోల్ కాకపోవడంతో ఆర్మీ రంగంలోకి దిగి కొంతవరకు అల్లర్లను కంట్రోల్ చేసింది. Nepal లో 70 ఏళ్లపై పడిన వారు కొన్ని దశాబ్దాల పాటు గవర్నమెంట్ని పాలించడాన్ని వ్యతిరేకించారు అక్కడ యువత. 2008 కంటే ముందు Nepal ని రాజులు పరిపాలించేవాళ్ళు. 2008 తర్వాత ప్రజాస్వామ్య పాలన మొదలైంది. అయినా కూడా పరిపాలించే వాళ్ళ వయసు 70 సంవత్సరాల పైన ఉండేది. కేపీ ఓలీ, పుష్పకమల్ దహల్, షేర్ బహదూర్ ఇలా వీళ్ళంతా విడతల వారీగా Nepal ని పాలిస్తూ వచ్చారు. వీళ్ళంతా వాళ్ళు ఉన్న పదవి కాలంలో అవినీతికి పాల్పడిన వాళ్ళే. అంతేకాకుండా ఏ ప్రధాని అవినీతికి పాల్పడినా ఎవరు రివర్స్ క్వశ్చన్ చేయకుండా వాళ్ళే 2006లో ఒక చట్టం కూడా తీసుకొచ్చుకున్నారు. అది Nepal యువతకి అస్సలు నచ్చలేదు. ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతని Nepal యువత సోషల్ మీడియాని వేదికగా చేసుకొని సోషల్ మీడియాలలో అప్లోడ్ చేసేవాళ్ళు. అందుకోసమని ఇక గవర్నమెంట్ ఎలా ఆలోచించిందంటే, ఇక ఆ సోషల్ మీడియాని బ్యాన్ చేస్తే అయిపోతుంది కదా అనుకొని ఇక 26 సోషల్ మీడియాల యాప్లపై నిషేధం విధించింది. అలా Nepal గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం Nepal ని తగలబెట్టే వరకు వెళ్ళింది. ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఇక యువతకి ఎలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లేకుండా పోయింది. దీంతో అక్కడ ఉన్న ప్రజలు, యువకులు ఇక సహించలేకుండా రోడ్లపైకి వచ్చి గవర్నమెంట్ని నిలదీశారు. అలా వచ్చినప్పుడు పోలీసులు ఫైరింగ్ కూడా స్టార్ట్ చేశారు. అందులో ఒక 12 సంవత్సరాల అబ్బాయి కూడా చనిపోయాడు. అంటే ఎంతలా గవర్నమెంట్పై వ్యతిరేకత వచ్చిందో ఆలోచించండి. Nepal అనేది టూరిజం స్పాట్. మనం బాగా ఆలోచిస్తే దేశ ఆర్థిక అభివృద్ధిలో టూరిజం సెక్టర్ చాలా కీలక పాత్ర పోషిస్తుంది. టూరిజం బాగుంది అని చెప్పుకోవడానికి మనం ఎక్కువగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లనే ఎక్కువగా యూస్ చేస్తుంటాం. అలాంటిది సోషల్ మీడియా యాప్లే తీసేస్తే గవర్నమెంట్ ఇక టూరిజం కూడా మొత్తం పడిపోయింది. దీంతో చాలామంది నేపాలీ ఫ్యామిలీలు ఉపాధిని కోల్పోయారు. విదేశాల్లో ఉన్న తమ పిల్లలతో మాట్లాడుకోవడానికి యూస్ చేసే అప్లికేషన్లు లైక్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ బ్యాన్ చేస్తే వాళ్ళ పిల్లలతో మాట్లాడుకోవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కేవలం Nepal students 70 లక్షలకి పైగా వేరే దేశాల్లో ఉన్నారు. ఇక ఎంత ఇబ్బంది ఎదుర్కొంటారు వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడుకోవడానికి లేక. ఇలా ఆలోచన చేసుకుంటూ వెళ్తే Nepal లో ఉండే గవర్నమెంట్ ప్రజలను చాలా ఇబ్బంది పెట్టిందని అనుకోవాలి మనం అందరం.